అతను ఖాళీ ఉంటే అప్లోడ్.
2 నంబర్ दबाओ, दबाओ, 2 नंबर। हाँ, 2 नंबर देखो माँ, तुम्हें दबाओ, ఒత్తు మా. हाँ, ऐसा। हाँ? ఒత్తు, యాడ ఒత్తు, ఒత్తు. యాడుంది ఫ్యాను? వాడ బటన్ ఒత్తు.
గట్టిగా ఒత్తాలా?
ఏమ్మా? ఇంకా నీ ఓటు? ఫస్ట్ ఓటు వేయాలమ్మా నువ్వు. ఆ? టీచర్. మీ ఫ్యాన్ యాడుంటే ఆడ ఒత్తండి ఇక.
అట్లా సౌండ్ రావాలి.
సౌండ్ రావాలా? मालूम नहीं दबाने का? उसको दबाने का मालूम हो? थोड़ा सा दबाओ। दबाओ, दबाओ, दबाओ। दबाओ आप ऐसा।
దుయ్యకలేదు అట్లా.
ఇవన్నీ వేసింటే నేను అట్లా అనుకున్నా.
ఓయ్ అబ్బా.
ఎండ లేట్.
ఓ. నిన్న మా అమ్మ కూడా పోయింది.
ఆరోగ్యం బాగా చూసుకోవాలి. బి కాంప్లెక్స్ చేసుకుంటాను. మా పిల్లోడేనా? మీ మామేనా? ఆ? ఇస్త్రీ డబ్బులు వస్తున్నాయి కనుక ఎంత వస్తుంది ఇస్త్రీ డబ్బులు? సంవత్సరానికి 10,000. మళ్ళీ పెంచినాడు జగనన్న, పెంచినాడు. మర్చిపోకుండా మనమంతా ఫ్యాన్ చేయాలా. రెండు ఓట్లు వస్తాయి, ఎమ్మెల్యే, ఎంపీ. మిషన్ కాదు. ఇట్లా వస్తుంది ఇక, ఇట్లా వస్తుంది. చెప్పు, ఒత్తు ఫ్యాన్ కాడ. అట్లా. ఫ్యాన్ చేయాలా. ఏం కాదు, చూడండి.
ఇంకో మిషన్ ఉంటుంది అక్కడ.
చాలా అప్డేట్గా ఉన్నారు మీరు. పింఛన్ ఎంత వస్తుంది? 3000 వస్తుంది. జగనన్న మళ్ళీ పెంచినాడు ఇప్పుడు.
3500.
ఆ? మర్చిపోకుండా జగనన్న చేయాలా. యాది గుర్తు, యాది మాది?
ఫ్యాన్, ఫ్యాన్. అది ఒత్తు బటన్.
రెండోది ఒత్తు, బటన్ ఒత్తు.
అట్లా సౌండ్ రావాలా?
ఆ? ఫ్యాన్ చేయాలా మర్చిపోద్దు.
సౌండ్ వస్తే రోడ్డు అన్నట్టు.
అన్ని.